Hello friends, welcome to our channel. చక్కని కమ్యూనికేషన్, మాట్లాడే విధానం. మనం మాట్లాడే విధానంపైనే మన సంతోషం, విజయం ఆధారపడి ఉంటాయి. అందుకని మనం మాట్లాడే విధానాన్ని మెరుగుపరుచుకునేందుకు చక్కగా, ఇష్టంగా కృషి చేయాలి. కొత్త వారితో మాట్లాడేటప్పుడు ముందుగా సాధారణమైన ప్రశ్నలతో మొదలుపెట్టి వారిని ఉత్సాహపరచండి. మంచిగా మాట్లాడాలని అనుకుంటే లోపరహితంగా తెలివిగా మాట్లాడాలని ప్రయత్నం చేయకండి. విడివిడిగా, వడివడిగా కమ్యూనికేషన్ సిచ్యువేషన్ తగ్గట్టు మాట్లాడండి. సాధారణ కమ్యూనికేషన్స్ ఎప్పుడు కూడా చాలా స్వల్పమైన సాధారణమైన విషయాల ద్వారానే మొదలవుతాయి. కాబట్టి మొదట సాధారణమైన విషయాలైనా సరే నిస్సంకోచంగా మాట్లాడండి. నెమ్మదిగా అసలు విషయం మీద మీరు మాట్లాడటం మొదలు పెట్టండి. మీరే చక్కగా కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఇతరుల నుంచి ఆసక్తికరమైన విషయాలు రాబట్టాలంటే ముందు వాళ్ళని వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడనీయండి. చిన్న చిన్న వాళ్లకు ఇబ్బంది కలగని ప్రశ్నలు మధ్య మధ్యలో అడుగుతూ ఉండండి. అంటే మీరు విన్నారా లేదా అనే విషయం వాళ్ళకి తెలుస్తుంది. ఎదుటి వ్యక్తిని తన గురించి మాట్లాడేలాగా ప్రోత్సహించండి. ప్రతి ఒక్కరికి తనంటేనే తన ఇష్టం. మొదట అతనికి నచ్చిన విషయాల మీద మాట్లాడనీయండి. మధ్య మధ్యలో నువ్వన్నది నిజం అన్నట్టు అవతల వ్యక్తితో ఒక సారూప్యత ఉండేలాగా దానికోసం వెతకండి. అడిగినప్పుడు మాత్రమే మీ గురించి చెప్పండి. మిమ్మల్ని గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ వ్యక్తే మీ గురించి అడుగుతారు. అప్పుడు నోరు మెదిపి మెదిపి కొంచెం మీ గురించి చెప్తూ ఉండండి. మరీ అడిగాడు కదా అని చెప్పి ఎక్కువ చెప్పకండి, చెప్పకుండా కూర్చోకండి. ఎప్పుడూ కూడా హ్యాపీ టాక్ ఉపయోగించండి. ఏడుపు మొహాల్ని ఎవరిష్టపడతారు చెప్పండి? మీ కష్టాలు సమస్యలు మీ దగ్గర ఉంచుకోండి సార్. అలానే సరదా అంటూ ఎవరిని ఏడిపించడం, ఆట పట్టించడం, వ్యంగ్యంగా మాట్లాడడం చేయకండి. సరదాలు, వ్యంగ్యం క్రూరత్వంతో సమానం. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మా వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి. Thank you.